Hi friends, welcome back to our channel Priya Priyathama vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగానే ఉన్నారు కదా? ఈరోజు రెసిపీ వచ్చేసి paneer butter masala చేస్తున్నానండి. ఇది paneer butter masala curry అయితే పిల్లలు లొట్టలేసుకొని మరీ తినేస్తారండి. అంత అంటే అంత టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చపాతీలో కానీ పులావ్లో కానీ వైట్ రైస్లో కానీ చాలా అంటే చాలా బాగా టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసే ముందు వీడియోలోకి వెళ్దాము. ఫస్ట్ స్టవ్ మీద ఇలా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక త్రీ టొమాటోస్ తీసుకోండి పండిని. అందులో ఒక small size two onions, two tablespoon kaju తీసుకోండి, రెండు ఇలాచీలు, రెండు రెండు మూడు దాల్చిన చెక్క తీసుకోవాలండి. కప్పున్నర వాటర్ తీసుకోండి. ఇలా ఇంకొక హాఫ్ కప్పు తీసుకోవాలి. ఇలా తీసుకొని దీన్నంతా బాగా మసల పెట్టాలండి, ఉడకనివ్వాలి. కాజు టూ టేబుల్ స్పూన్ తీసుకున్నాం కదండి, అందులో ఒక టేబుల్ స్పూన్ కాజు, ఒక టేబుల్ స్పూను పిస్తా కూడా వేసుకోవచ్చండి. కొంచెం మసిలిన తర్వాత అల్లం వెల్లుల్లి ఇంచు ఇంచు అంతా వేసుకోండి. ఇలాగ వేసుకొని అల్లం పేస్ట్ ఉంటే అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. లేదు ఇలాగ వేసుకుంటా అంటే కూడా ఇలాగ కూడా టేస్ట్ బాగుంటుంది. ఇలాగ బాగా ఉడికిన తర్వాత దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలండి, పేస్ట్ చేసుకోవాలి దీన్ని. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం two tablespoon oil add చేసిన తర్వాత బటర్ వేసుకోవాలండి. అందులోకి త్రీ టేబుల్ స్పూను బటర్ వేసుకోవాలి. అది కొంచెం మెల్ట్ అయిన తర్వాత ఈ విధంగా బల్ బటర్ అనేది మెల్ట్ అవ్వాలి. ఇప్పుడు మనము ఓకే one tablespoon Kashmiri red chilli powder అన్నా వేసుకోవచ్చండి. మేము అలాంటివి వాడమనుకుంటే గనక ఇంట్లో ఉన్న కారం అయినా వేసుకోవచ్చండి, వన్ టేబుల్ స్పూను. ఇప్పుడు మనం ఇంతకుముందు ఉడకబెట్టేసుకున్న పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ ఇందులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత ఇదంతా ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా అంతా కలిసేలాగా మంచిగా చక్కగా కలుపుకోవాలి. ఇది కొంచెం అందులో మసలనివ్వాలండి. ఇప్పుడు కొద్దిసేపు మసలిన తర్వాత ఇది కంపల్సరీ యాడ్ చేసుకోవాలండి. Kasuri methi one one and half tablespoon వరకు పడుతుంది. ఇది మాత్రం ఈ కర్రీలోకి ఇది కంపల్సరీ ఉండాలండి. ఇది వేసిన తర్వాత ఒక్కసారి ఇదంతా కలుపుకోవాలి.
కసూరి మేతి వేసినాక చాలా టేస్ట్ వస్తుందండి. దాని తర్వాత వన్ టేబుల్ స్పూను జీలకర్ర పొడి, వన్ టేబుల్ స్పూను ధనియాల పొడి, half tablespoon sugar add చేసుకోవాలండి. టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కల్లుప్పు ఉంటే కల్లుప్పు, లేదు అని అంటే మామూలుగా ఇంట్లో నార్మల్ది ఉంటుంది కదా సన్న ఉప్పు, అదైనా వాడచ్చు. ఇప్పుడు వీటన్నిటిని ఒక్కసారి కలుపుకోవాలండి. మంచిగా మసాలాలంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం మసలాలండి. మసిలిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి మనం గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇందులోకి వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి ఇదంతా మంచిగా కలుపుకోవాలండి. ఈ పేస్ట్ అంతా మంచిగా ఉడకాలి. పేస్ట్ ఎంత ఉడికితే అంత టేస్ట్ వస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి ఉంచుదాము. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూసారు కదా, హాఫ్ ఆల్మోస్ట్ ఉడకడానికి వచ్చేసింది. ఇప్పుడు మనము paneer కట్ చేసుకున్న paneer ఇందులోకి వేసుకోవాలండి. చిన్న ప్యాకెట్ paneer ఉంటుంది కదా, అది సరిపోతుందండి ఈ క్వాంటిటీకి. ఇలాగా paneer అనేది ఇలాగా కొంచెం పెద్ద పెద్ద ముక్కలు ఇలాగా కట్ చేసుకొని ఎక్కువగా బాగా కలిపేయకండి, paneer అనేది తునిగిపోతుంది. చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి paneer వేసిన తర్వాత. దీన్ని ఇప్పుడు మనము కొద్దిసేపు పన్నీర్కి మసాలా పట్టేలాగా మూత పెట్టేసుకుందాము ఒక ఫైవ్ మినిట్స్. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. గ్రేవీ కూడా కొంచెం చిక్కబడ్డది, చూసారు కదా. ఒక్కసారి స్లోగా కలుపుకోవాలి, లేకపోతే ఆ paneer అనేది అంతా పగిలిపోతుందండి. ఇప్పుడు మనము ఇందులోకి ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదా, ఆ ఫ్రెష్ క్రీమ్ అమూల్ ఏదైనా సరే ఇందులో కొంచెం ఒక హాఫ్ కప్పు దాకా వేసుకోవాలండి. చిన్న కప్పు ఉంటాయి కదా కప్స్. క్రీమ్ మాత్రం కంపల్సరీ అండి, అది ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. క్రీమ్ వేసిన తర్వాత ఇలా ఒక్కసారి కలుపుకోవాలండి అంతా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టపడుతూ, ఎక్కువ స్పైసీ లేకుండా చాలా బాగుంటుంది. పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఒక్కసారి అయితే ట్రై చేసి పిల్లలకైతే తినిపించండి, హెల్త్కి కూడా చాలా మంచిది కదా. కొంచెం దగ్గర పడిన తర్వాత ఇలాగా కొత్తిమీర తరుగు అనేది చల్లుకోవాలండి పైనుంచి. ఒక్కసారి దీన్ని కలుపుకోవాలి.
క్రీమ్ వేసిన తర్వాత ఒక్క టూ త్రీ మినిట్స్ మగ్గనివ్వాలండి. కొంచెం మూత పెట్టేసి టూ త్రీ మినిట్స్ మగ్గనివ్వాలి. చూసారు కదా, మన paneer butter masala curry అనేది రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీ టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా paneer butter masala curry అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకైతే హ్యాపీగా పెట్టండి. చూసారు కదా, మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని సర్వింగ్ బౌల్లో వేద్దాము. ఇప్పుడు బౌల్లో తీసుకున్న తర్వాత దాని మీద నుంచి కసూరి మేతి చల్లుకోవాలి. ఇలాగ కొత్తిమీర తరుగు కూడా చల్లుకోండి. చూసారు కదా, మన వేడి వేడి paneer yummy yummy paneer butter masala అనేది రెడీ అయిపోయింది. వీడియో కనుక నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. బాయ్.